గుడికి వచ్చిన జ్యోతి సూర్యాలను చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే పరిగెత్తుకుంటూ జ్యోతమ్మ అంటూ జ్యోతమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంతలో అక్కడ జీవన అడ్డుపడుతుంది. జీవన అడ్డుపడటంతో ఆనంది జ్యోతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది అయితే జీవన ఏంది జీవన, జ్యోతమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తున్నాను, లే జో లే జీవన అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జీవన ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆశీర్వాదం తీసుకుంటావా, నీకు మా అమ్మ బ్లెస్సింగ్స్ కావాలా, అయినా సరే మా అమ్మ నిన్ను ఎలా చూసుకుంది, కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంది, అలాంటి నువ్వు మా అమ్మకు నువ్వు ఏంటి ఇచ్చావు రిటర్న్ గిఫ్ట్గా, నువ్వు అవమానాలు లేనిపోని మాటలు తల ఎత్తుకోకుండా ఉండేలా చేసావు, నువ్వు మా అమ్మని అంతలా అవమానిస్తావని నలుగురిలో అలాంటి అల్లరి పాలు చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది కాదు, నేను ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి జ్యోతమ్మ సూర్యబాబు బ్లెస్సింగ్స్ కోసం వచ్చాను, దయచేసి నువ్వు అడ్డు తప్పుకో జీవన అని చెప్పి అంటుంది. నేను అడ్డు తప్పుకోవాలా, నువ్వు ఇలాంటి పని చేసినందుకు నిన్ను చంప పగలగొ నీకు చంప పగలగొట్టాలనుంది, కానీ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతున్నానని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే ఏంటి తను ఓన్లీ బ్లెస్సింగ్సే కదా అడుగుతుంది, అడ్డు తప్పుకో జీవన అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న జీవన ఏంటి డాడీ బ్లెస్సింగ్సా, తనని మీరు ఆశీర్వదించారంటే నన్ను అవమానించినట్టే, మీరు కానీ తనని ఆశీర్వదించడానికి వెళ్ళారంటే నన్ను అవమానించినట్టే, నేను మీతో ఇంకెప్పుడు మాట్లాడను అని చెప్పి జీవన అంటుంది. అది విని అక్కడ ఉన్న జ్యోతి సూర్య ఆనంది వీళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక జీవన అయితే మాత్రం మీరు తనని ఆశీర్వదించడానికి అస్సలు వీల్లేదు, మీరు తనని ఆశీర్వదిస్తే నేను అస్సలు ఊరుకునేదే లేదు అని చెప్పి జీవన అంటుంది. అది విని ఆనంది చాలా బాధపడుతూ ఏంటి జీవన అలా అంటావు, ప్లీజ్ జీవన దయచేసి అడ్డు తప్పుకో, జ్యోతమ్మ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెంటనే వెళ్ళిపోతాను జీవన అని చెప్పి అంటుంది. అయినా సరే జీవన ఏంటి నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, మా మమ్మీ డాడీ నిన్ను ఆశీర్వదించరు అని చెప్పి తేల్చి చెప్పేస్తుంది. Thanks for watching friends, please subscribe.